Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్ చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీకు నచ్చితేనే వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇంకొక వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇక్కడ పక్కనైతే మా ఇంటి పక్కన చూసారా, నువ్వుల చెట్టు చిన్నగా వచ్చింది, ఎంత పెద్దదైపోయిందో. అండ్ ఇక్కడైతే నేరేడు చెట్టు, పక్కనే జామ చెట్టు. ఇవన్నీ ఏవి కూడా మేము వేయలేదు, అవంతట అవే మొలిసాయి. మునక్కాయ చెట్టు అయితే నేను చిన్నప్పటి నుంచి ఉంది, అది ఎన్నిసార్లు పడేసినా కానీ వస్తూనే ఉంటుంది అనమాట. ఈ జామ చెట్టుకైతే పూత వస్తుంది చూసారా, పూలు ఎంత బాగున్నాయో గ్రీనరీ గ్రీనరీగా. అప్పుడే సూర్యుడు వస్తూ ఉన్నాడు. ఇది సమ్మర్ హాలిడేస్లో తీసిన వ్లాగే అనమాట, నాకు తెలిసి one month back vlog. So చెప్పాను కదా ఆవకాయ పచ్చడి పెట్టినప్పటిది. సో ఆ రోజు ఓపెన్ చేయాల్సి ఉండే ఆవకాయ పచ్చడి, అమ్మ అయితే అంతా ప్రిపరేషన్ రెడీ చేసి ఉంది ఆవకాయ పచ్చడికి. ఇంకా పచ్చడి అది ఉంటుంది కదా, బేషన్ తీసుకొచ్చి ముందు పెట్టింది అమ్మ. సో ఇక్కడైతే ప్రిపరేషన్ అవుతూ ఉంది రైస్ అండ్ నెయ్యి కాచిందనమాట ఆ రోజే అమ్మ ఫ్రెష్గా. ఆ నెయ్యి చూస్తుంటే గుమగుమాయించిపోతుంది. పప్పు అయితే రెడీగా ఉందన్నమాట. టమాటా పాలకూర, I think పాలకూర పప్పు అనుకుంటారు, సూపర్గా కుదిరింది. హౌస్ అంతా నీట్గా ఉండింది, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో ఎర్లీ మార్నింగ్ వంట చేయడము, క్లీన్ చేసేయడము అయిపోతుంది. ఇంకా ఫ్రూట్స్ అయితే కావాల్సిన ఉన్నా తినేంత టైం లేకుండా పోయే అట్లా అట్లా అయిపోయింది. నేనైతే వ్లాగ్ షూట్ చేసిన ఆ రోజు బయటకు వెళ్ళాల్సిన వర్క్ ఉండే నాకు. సో అందుకోసం చెల్లి అయితే లేవగానే బట్టలన్నీ ఉతికేస్తుంది. ఇంకా నేను చేయాల్సిన వర్క్ నేను చేస్తున్నా, అమ్మ చేయాల్సిన వర్క్ అమ్మ చేస్తుంది, మా పిల్లలు చేయాల్సిన హంగామా మా పిల్లలు చేస్తున్నారనమాట. ఇంకా ఫైనల్లీ వెయిటింగ్ మూమెంట్ అయితే వచ్చేసింది. ఆవకాయ్ అలా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో నాకైతే నిజంగా ఇప్పటికి కూడా అసలు ఆ టెక్స్చరు, స్మెల్, క్వాంటిటీ, ఆ కలరు అసలు what not అన్నమాట. ఆ కలర్ చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. అండ్ ఆ వెల్లుల్లిపాయలు చూసారా ఎలా ఉన్నాయో, నేనే పైన డెకరేషన్కి వేసాను. పచ్చడి అయితే సూపర్గా ఉంది. మా అమ్మ ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ కొలతలు, ఏ మాత్రం తేడా ఉండదు, పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. చక్కగా మామిడికాయ పచ్చడి ఊరింది మూడు రోజులకి. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ నేను దీన్ని షూట్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను మీతో షేర్ చేస్తున్నాను మా ఇంట్లో ఆవకాయ. సో వెయిటింగ్ మూమెంట్ అనమాట. మా అబ్బాయి అయితే అసలు పెట్టిన రోజే తినేస్తానని అడిగాడు. ఇంకా అది వెయిట్ చేయాలని ఇంకా థర్డ్ డే వాడైతే అసలు వెయిటింగ్ ఉన్నాడనమాట. లేచి వెంటనే బ్రష్ చేసి ఆవకాయ అండ్ పప్పు వేసుకుని తిందామని రెడీగా ఉన్నాడు. అమ్మ అయితే బాగా మిక్స్ చేస్తుంది. ఒకసారి చూసాం, ఉప్పు కారం చెక్ చేయమని సరిపోయింది అన్నాను. ఫస్ట్లో ఏంటి ఉప్పు ఎక్కువలా అనిపించింది, కానీ తర్వాత అయితే సరిపోయింది. మిక్స్ అవ్వదు కదా సరిగా. తర్వాత టూ డేస్కి అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. అప్పుడు ఉప్పు తక్కువ అనిపించింది, ఉప్పు తక్కువైనా వేయగలం కానీ ఎక్కువైతే తీయలేమన్నమాట. సో పర్ఫెక్ట్గా కుదిరిందనమాట.
నోరు ఊడిపోతుంది, చేతులు ఉడుతా ఉంది.
ఏంటి
నోరు ఊడిపోతూ ఉంది, పేగులు అడుగుతా ఉంది.
ఎందుకు? మ్యాంగో స్మెల్, మామిడికాయ పచ్చడి స్మెల్కా అంత నచ్చిందా నీకు?
ఆ, నోరు ఊడిపోతుంది, పేగులు అడుగుతుంది.
ఊరిపోతుంది స్మెల్కే. కానీ మరి తొందరగా తినేద్దు కానీ ఆవకాయ.
ఆవకాయ కాదు, మామిడికాయ.
దీన్ని ఆవకాయ అంటారు. ఉప్పు ఎక్కువైందా? ఎక్కువైంది ఉప్పు. తల్లి చింతల్లి, గుడ్ మార్నింగ్. సో చూసారు కదా, మా వాడు బ్రష్ చేసి వచ్చేసాడు. మా పెద్దోడు గిన్నెలన్నీ రెడీ చేస్తున్నాడు అనమాట, అవన్నీ సదిరేయడానికి పచ్చడి. అప్పుడే మా చిన్నోడు లేచి వచ్చాడు, గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు. చెల్లి అయితే బట్టలు ఉతుకుతూ ఉంది. ఇంకేలోపు వర్క్ అయిపోయిన తర్వాత తను కూడా రెడీ అవుతుంది. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాల్సి ఉండే, నేను కూడా బయటకు వెళ్ళాల్సిన వర్క్ ఉండింది. ఇంకా అమ్మ అయితే ఆవకాయ పచ్చడి తీసి సదిరేసి అన్నిట్లో సదిరేసిన తర్వాత ఫైనల్లీ ఇలా అయితే పెడుతుందన్నమాట నోట్లో. ఎంత బాగుండిందో అసలు. నాకు తెలిసి తెలుగు వాళ్ళందరూ ఇది ఎవరు మిస్ అవ్వరు అనమాట. అలా ఆవకాయ పచ్చడి కలిపిన దాంట్లో అలా రైస్ కలుపుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తినడం. అమ్మ అయితే పప్పు పచ్చడి నెయ్యి కలిపి పెట్టింది, సూపర్ ఉంది. చూసారా, నెయ్యి కరగబెట్టింది అందుకే అనమాట పచ్చడి కోసం. మా అబ్బాయి అయితే ఇంకా సూపర్ సూపర్ అంటున్నాడు. సో ఇక్కడ మా చిన్నోడైతే తినమంటే నాకు అప్పుడే వద్దు అన్నాడు. ఇంకా నన్ను వీడియో తీయండిరా అంటే,
ఓకే, చెప్పమ్మా చెప్పు, చెప్పమ్మా చెప్పు, చెప్పమ్మా చెప్పు, నోటితో చెప్పు.
సూపర్
ఇప్పుడు
ఆవకాయ సూపర్.
ఇప్పుడు అచ్చి నువ్వు ఇటు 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 ఇటు, ఇదిగో ఇటు. బాయ్ మమ్మా, బాయ్ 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 బాయ్.
సో నన్ను వీడియో తీయమంటే మా చిన్నోడు వీడియో తీసి చెప్పు ఎలా ఉందో చెప్పు రివ్యూ అంటున్నాడు అనమాట. అలా అలా నేను మా చెల్లి తింటూనే ఉన్నా, మా అమ్మ పెడుతూనే ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ చాలా రోజుల తర్వాత బ్రష్ చేసి హాట్ వాటర్ తాగకుండా నేను పరగడుపున అన్నం తినడం అనమాట. ఎందుకంటే లంచ్ టైంలోనే తిన్నా, ఈ మధ్య ఎర్లీ మార్నింగ్ తినట్లేదు. సో చాలా రోజుల తర్వాత అలా తినేసరికి ఏదోలా అంటే బాగా కంప్లీట్ అయినట్టు ఉందన్నమాట స్టొమక్. ఆవకాయని చూస్తే టెంప్ట్ అయిపోయి తినేసాను అనమాట. పప్పు అండ్ నెయ్యి కుమ్మేసింది మా మమ్మీ, చాలా బాగుండింది. తర్వాత అయితే నాకు సాల్ట్ తక్కువైందని నేనైతే ఇంకా దోశల వాటర్లో వేసుకుని తినేసాను అనమాట. ఫుల్ వేడి చేసేసింది నాకైతే. ఇంకా మా పెద్దోడిని తినమంటే తినేశారు, తర్వాత వీడియో తీయమంటే తీసేశారనమాట. అలా మా బిడ్డలు ఏదో ఒకటి చేస్తారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, నేను నిన్ను వీడియో తీస్తున్నా, నేను నిన్ను వీడియో తీస్తున్నా అని మొత్తానికి అలా వీడియో తీశారబ్బా. మా ఇంట్లో ఆవకాయ twenty twenty four two point O పచ్చడి అయితే అలా కుదిరింది, తినేసాము, అయిపోయిందనమాట. సో అది ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను నేను, ఎందుకంటే ఇంకా కంటిన్యూషన్ బ్లాగ్ తెలియదు, ఆ రోజు బయటకు వెళ్ళాను. సో చెప్పాను కదా టీత్ ట్రీట్మెంట్ ఒకటి ఉండింది అని, ఆ రోజు వెళ్ళాను. ఇంక అంతే, ఇంతవరకు వెళ్ళడానికి కుదరలేదనమాట, బిజీ బిజీ అయిపోయాను. సో చూడాలి మళ్ళీ టీత్ ట్రీట్మెంట్కి వెళ్ళాలి. నేనైతే వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను, నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే go and check it out. Stay safe, stay healthy, bye bye, take care, see you next vlog, bye bye.